ఇక అకాల వర్షాలు అన్నదాతలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఒకసారి వర్షం నుంచి తేరుకునేలోగా మరోసారి కురుస్తుండటంతో వారికి కంటి మీద కునుకు ఉండటం లేదు. గురువారం సాయంత్రం నుంచి రాత్రి వరకు కురిసిన వాన రాష్ట్రంలోని అనేక కొనుగోలు కేంద్రాల్లోని వడ్ల కుప్పలను ముంచెత్తింది. కొన్ని చోట్ల ధాన్యం కొట్టుకుపోయింది. అనేక చోట్ల ధాన్యం పెద్ద ఎత్తున తడిసి మొలకెత్తింది. మార్కెట్ యార్డులు, కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యపు రాసులు తడిసి ముద్దయ్యాయి. ఆరుగాలం కష్టించిన పండించిన వడ్లు తమ కళ్ల ముందే వర్షార్పణం కావడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. పలు జిల్లాల్లోని కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యం కొట్టుకుపోయింది. రైతులు సర్దుకుని టార్పాలిన్లు కప్పేలోగానే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక్కడ కేంద్రాలకు వారం క్రితమే ధాన్యం తెచ్చినప్పటికీ నిర్ణీత తేమ శాతం రాలేదంటూ నిర్వాహకులు తూకం వేయడంలో జాప్యం చేశారని రైతులు వాపోయారు. మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని గాంధీపురం కొనుగోలు కేంద్రంలో వర్షాలకు 200 క్వింటాళ్లు వడ్లు తడిసిపోయాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పలు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసింది. పరదాలు కప్పిన రాసుల కింద నుంచి వరద నీరు వెళ్లడంతో ధాన్యం కొట్టుకుపోయింది. కొన్ని చోట్ల కొనుగోలు కేంద్రాలు చిన్నపాటి మడుగులను తలపిస్తున్నాయి. వరుస వానలతో ధాన్యం తడిసి రంగు మారుతుంది. హనుమకొండ జిల్లాలోని కొన్ని కొనుగోలు కేంద్రాల్లో వడ్లు మొలకెత్తాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 10 రోజుల్లో 3 సార్లు వర్షాలు కురిశాయి. జిల్లా వ్యాప్తంగా యాసంగిలో 83,000 ఎకరాల్లో వరి వేశారు. ఇంకా 15,000కు పైగా ఎకరాల్లో కోతలు కొయ్యాల్సి ఉంది. కొనుగోలు కేంద్రాల వద్ద ఆరబెట్టుకున్న ధాన్యం వర్షానికి తడిసిపోయింది. జిల్లా వ్యాప్తంగా 25,000 టన్నుల ధాన్యం కళ్లల్లోనే ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు.